హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా రొటీన్ ఎలా ఉంటుందో అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే ఫ్రైడే రోజు తీసింది. ఇంకా ఫ్రైడే రోజు ఇద్దరికి కలర్ డ్రెస్సే ఉంటుంది. సాటర్డే సండే 2 రోజులు హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఈరోజు అయితే కలర్ డ్రెస్ వేసి పంపించాను. వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళ డాడీ అయితే తీసుకొని వెళ్ళారు. ఇక మార్నింగ్ అయితే ఈ ముగ్గు అయితే వేశాను. పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళేసరికి ఇంట్లో ఉన్న హడావుడి కూడా వాళ్ళతో పాటే అయితే వెళ్ళిపోతుంది కదా. ఇంట్లో ఉన్న నవ్వులు అరుపులు అన్నీ అయితే ఒక్కసారిగా మాయమైపోయి ఇల్లంతా అయితే నిశ్శబ్దంగా అయితే అయిపోయింది. ఇంక ఈరోజు అయితే నాకు ఫుల్ హెడేక్ ఉందనేసి ఫుల్ ఆయిల్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చేసి అయితే ఫస్ట్ వేడివేడిగా అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ టిఫినే. గోధుమ పిండిలో అయితే కొద్దిగా చక్కెర వేసేసుకుని స్వీట్ దోశ అయితే ప్రిపేర్ చేశాను. అదేంటో నాకు కొద్దిగా హెడేక్ ఉన్నప్పుడు నాకు ఇలాగ కొంచెం స్వీట్ ఐటెం తింటే తగ్గినట్లుగా అనిపిస్తుంది. మార్నింగ్ అంతా హడావుడితో అయితే పనులన్నీ ఉంటాయి కదా. ఇక పిల్లలు వెళ్ళిన తర్వాత మాత్రం ఒక 1 అవర్ సేపు నెమ్మదిగా నాకు నచ్చినట్లుగా అయితే చేసుకుంటూ ఉంటాను. ఇక ఇప్పుడైతే నేను ఈ దోశలు అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత టీవీ పెట్టేసుకునేసి నాకు నచ్చింది పెట్టుకుని టీవీలో నెమ్మదిగా అయితే తినేస్తాను. ఇంకా 1 అవర్ తర్వాత నేను మళ్ళీ మా చిన్న పాపను అయితే తీసుకొని రావడానికి వెళ్ళాలి. ఎందుకంటే తను ఈ ఇయరే జాయిన్ అయింది కాబట్టి జస్ట్ ఒక 1 అవర్ 1.5 అవర్ ఉంచుకుంటారు అలవాటు అవ్వడం కోసం. ఇంకా ఆ తర్వాత అయితే మళ్ళీ 12:30 వరకు అలా అయితే ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను టిఫిన్ చేసిన తర్వాత అయితే కిచెన్లోకి వచ్చేసి ఈ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అంటే నాకు కిచెన్ తుడవడం కన్నా ఇలాగ కొద్దిగా వాటర్ వేసి క్లీన్ చేసుకోవడమే నచ్చుతుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇలాగ గ్యాస్ పొయ్యి మీద అయితే సోప్ వేసేసి ఇంకా అలాగే టైల్స్ అన్నీ అయితే ఇప్పుడైతే క్లీన్ చేసేస్తున్నాను. వంట అయిపోయిన వెంటనే ఇలాగ వంటగదిని అయితే శుభ్రం చేసుకోవడం అయితే నాకున్న అలవాటు. ఇక మనం డైలీ ఒక 3-4 టైమ్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ప్రతిసారి ఇలాగ వాటర్ వేసి ఏమైతే క్లీన్ చేయను, మధ్యలో అయితే తుడిచేస్తాను. కానీ డైలీ వన్స్ అయితే ఇలాగ వాటర్ వేసి మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే విండో దగ్గర కొంచెం గ్రీనరీగా ఏమన్నా పెడదాం అనుకుంటున్నాను, బాగుంటుంది కదా డెకరేషన్కి. ఇంకా ఇంతకుముందు అయితే ప్లాస్టిక్ అయితే ఉండేవి కానీ అవి తీసేసాను. ఇక్కడ మనీ ప్లాంట్ అయితే ఉంది కదా, ఈ మనీ ప్లాంట్వి ఇలాగ వేర్లు గెనుపు ఉన్న దగ్గరికి అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి వాటర్లో వేసి అయితే పెడతాను. ఇంకా ఇందాక చూపించింది అయితే పెద్దది, ఇదైతే బాల్కనీలో చిన్న మొక్క. ఇలాగ రెండైతే చిన్నవి అయితే తీసుకున్నాను. ఒకటైతే మా పెద్ద పాప చిన్న పాల బుడ్డి, ఇంకొకటేమో ఐస్ క్రీమ్ కప్పు.
ఇంకా ఈ రెండిట్లో అయితే వేరు ఉండేలాగా గెనుపు వరకు కట్ చేసేసి ఇలాగా పాల డబ్బాల్లో వాటర్ పోసేసి అయితే పెట్టాను. చాలా బాగున్నాయి కదా. తర్వాత ఈ రెండింటిని అయితే కిచెన్లో అయితే పెట్టేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా కిచెన్లో కూడా గ్రీనరీగా ఉంటే మనం ఎంత పని చేసినా అంత విసుగ్గా అలసటగా అయితే ఏమీ అనిపించదు కదా. ఇంకా ఇలాగ సర్దుకునేసరికి అప్పటికే అయితే టైం అయితే 1 అవర్ అయితే అయిపోయింది. ఇంకా వెళ్ళేసి మా బుడ్డిదాన్ని అయితే తీసుకొని రావాలి. మాకు ఇంటి దగ్గర నుంచి స్కూల్ అయితే ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. సో జస్ట్ ఒక 10 మినిట్స్ ముందర అయితే బయలుదేరుతున్నాను. అయితే మబ్బులు అయితే పట్టేస్తున్నాయి, వర్షం అయితే వచ్చేలాగా ఉంది. ఇంకా ఫాస్ట్గా అయితే మా బుడ్డిదాన్ని అయితే తీసుకొని వస్తున్నాను. అస్సలు ఏడవటం లేదు, ఫుల్ హ్యాపీగా వెళ్తుంది. అంతే హ్యాపీగా అయితే ఇంటికి కూడా అయితే వచ్చేస్తుంది. ఇంకా స్కూల్కి వెళ్ళాలి, అక్కడే ఉండాలన్నట్లుగానే ఉంది. I'm so happy. కానీ అప్పుడే మా బుడ్డి అంత పెద్ద అయిపోయిందా అనిపిస్తుంది. చాలా ఫాస్ట్గా అయితే పెరుగుతున్నట్లు అనిపిస్తుంది నాకు. నిన్న మొన్నటిదాకా నాతోటి ఉండి అప్పుడే స్కూల్కి వెళ్తుంది నన్ను వదిలేసి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం పడుతూ ఉంది. ఇంకా వర్షం పడేటప్పుడు కొద్దిసేపు అయితే నేను మా బుడ్డి కాసేపు అలాగా బయటకు వచ్చి చూసేసి ఇంకా బయట ఉన్న బట్టలన్నీ అయితే అప్పుడే తీసుకొని వచ్చి లోపలేసాను. ఇంకా అన్నిటిని బట్టలు మడతేసి సెల్ఫ్లో అయితే సర్ది పెట్టేస్తున్నాను. ఉతికి ఆరేయడం ఒక పని అయితే, వీటిని మళ్ళీ మడత పెట్టి వాటి ప్లేస్లో సర్దడం కూడా నాకు పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ఇంకా ఇలాగా ఎవరి బట్టలు వాళ్ళ షెల్ఫ్లో అయితే మొత్తం అయితే సర్దేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అయితే ఫ్రిడ్జ్ కూడా అయితే నేను ఊరి నుంచి వచ్చాను కదా, క్లీన్ చేసి చాలా డేస్ అయిపోయింది. ఇంకా దానిలో ఉన్నటువంటి పాత వస్తువులు అన్నీ అయితే తీసేసి మొత్తం ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసి ఇప్పుడే ర్యాక్స్ కూడా అయితే అన్నీ పెట్టేశాను. క్లీన్ చేసేటప్పుడు పవర్ ఆఫ్ చేసుకునేసి క్లాత్ పెట్టి తుడిచి ఇలా క్లీన్ చేసేసాను. అయిన తర్వాత మళ్ళీ అయితే మా పెద్ద పాపను అయితే తీసుకొని రావాలి. తనకు కూడా స్కూల్ ఆఫ్టర్నూన్ 1 o'clock వరకే. ఇంకా ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.